అధ్యక్ష, ఏదైతే రైతు పంట రుణాలు తీసుకున్నాడో దాని మీద వడ్డీ రాయితీ గురించి ఈ ప్రశ్న నెంబర్ 1. నెంబర్ 2, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలు మన రాష్ట్రంలో అమలు జరుగుతున్నాయా లేదో నెంబర్ 2. ఈ రెండు ప్రశ్నలు అడిగారు అధ్యక్ష సభ్యులు. ఈ పంట రుణాలపై వడ్డీ రాయితీ అధ్యక్ష, 2014-19వ సంవత్సరంలో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు ఎవరైనా సరే ఆర్థిక లావాదేవీలు బ్యాంకు నుంచి చేసేటప్పుడు 1 లక్ష రుణం తీసుకుంటే ఆయన ఆర్థిక క్రమశిక్షణతో ఒక సంవత్సరంలోగా అది చెల్లిస్తే పూర్తిగా ఉచితంగా వాళ్ళకి రుణాలు ఇచ్చే ఆ పద్ధతి ఆ రోజు అమలు చేశాం అధ్యక్ష. ఎవరైతే 3 లక్షల తరువాత రుణం తీసుకుంటారో వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి 7% రుణం రాయితీ ఇచ్చే కార్యక్రమం 2014-19 ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసింది. 2019-24 రాజకీయంగా మాట్లాడడం కాదు, విమర్శించడం కాదు, రికార్డ్స్ అన్నీ ఉంటాయి. 1 లక్ష వరకు ఉన్న రుణాన్ని ఆ రోజు పూర్తిగా రాయితీ ఎత్తేసి ఎవరైతే 3 లక్షల రుణం తీసుకుంటారో వారు సకాలంలో ఒక సంవత్సరంలో ఎవరైతే చెల్లిస్తారో వాళ్ళకి 7% రుణం వడ్డీ రాయితీ ఇచ్చేవారు. ఆ 7%లో 4% కేంద్ర ప్రభుత్వం, 3% రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 4% సంవత్సరంలో సకాలంలో బ్యాంకులకు కట్టేయడం జరిగింది అధ్యక్ష. కానీ రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏదైతే ఖరీఫ్ 2022-23కు సంబంధించి 131.68 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కట్టవలసినటువంటి 3% వడ్డీ కట్టక ఈరోజు బకాయిలు ఉన్నాయి అధ్యక్ష. దీన్ని మేము క్రమబద్ధతలో చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. ఇది రికార్డ్స్లో ఉంది, మీరు చూసుకోవచ్చు. రెండవది, నేను లేదని చెప్పాను. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏవైతే పథకాలు 8, 9 ఉన్నాయో అవి రాష్ట్రంలో అమలు జరగడం లేదంటే లేదని చెప్పాను. కానీ ప్రత్యక్షంగా ఇది ఈ రాష్ట్రంలో అమలు జరగడం లేదని చెప్పి నేను ఘంటాపథంగా చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. వ్యవసాయంలో అత్యంత ముఖ్యమైనటువంటి కార్యక్రమం యాంత్రీకరణ అధ్యక్ష. యాంత్రీకరణ అనేది వ్యవసాయానికి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందడానికి, కష్టాన్ని తగ్గించడానికి యాంత్రీకరణ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి అమలు చేస్తున్నారు అధ్యక్ష. 2019 వరకు మేము అధికారంలో ఉన్నాం. యాంత్రీకరణకి విపరీతంగా డబ్బులు కేటాయించి ఖర్చు పెట్టాం అధ్యక్ష. ఎప్పుడైతే 2019లో ప్రభుత్వం మారిందో యాంత్రీకరణకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు అవి మాకు కాదు అధ్యక్ష, సిస్టమేటిక్గా ఏజెన్సీలకు ఇవ్వాలి. ఏజెన్సీలకి బకాయిలు ఇవ్వడం ఆపేశారు. ఆపేయడమే కాదు అధ్యక్ష, ఎవరికి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, విపరీతమైనటువంటి ఎంక్వైరీలు వేయడం వల్ల ఏజెన్సీ సంస్థలు ఈ రాష్ట్రానికి ఒక దండం అని 2 సంవత్సరాలు ఈ రాష్ట్రం వైపు చూడలేదు అధ్యక్ష. దానివల్ల 2018, 19, 19, 20, 20, 21 ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా యాంత్రీకరణ అమలు చేయలేదు అధ్యక్ష. ఈ రోజుకి 184 కోట్ల రూపాయలు ఆ రోజు బకాయిలు చెల్లించలేదు అధ్యక్ష. ఆ రోజు రైతులు కనీసం మా కొడవలి పిడివ్వడం లేదు, కనీసం ఒక స్ప్రేయర్ ఇవ్వడం లేదు, ఒక పనిముట్టు ఇవ్వడం లేదు అని ప్రతి ఒక్కరూ మాట్లాడారు. ఆ రోజు టీవీలన్నీ గగ్గోలు పెట్టాయి. ఒక సంవత్సరం అధ్యక్ష 2022-23 ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో యాంత్రీకరణకి సుమారుగా 112 కోట్లు బడ్జెట్లో పెట్టింది అధ్యక్ష. సంతోషించాం, బడ్జెట్లో పెట్టింది అమలు చేస్తారని. కానీ బడ్జెట్లో పెట్టిన తర్వాత ఆ స్కీమ్ విధి విధానాలు ఒక జీవో ఇచ్చి అమలు చేయాలి అధ్యక్ష. బడ్జెట్లో చదివారు కానీ జీవో ఇవ్వలేదు. 23-24 కూడా అమలు చేయక ఈరోజు యాంత్రీకరణ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, మనం కూడా చేయక ఆ ప్రోగ్రాం పూర్తిగా ఆగిపోయింది అధ్యక్ష. దీనివల్ల 455 కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు మనం కోల్పోయాం అధ్యక్ష. రెండవది డ్రోన్ల అధ్యక్ష. ఇది మనం కాదు, కేంద్ర ప్రభుత్వం వ్యవసాయంలో సాంకేతికతను అందిపుచ్చుకోవాలి. డ్రోన్స్ ద్వారా సాయిల్ టెస్టింగ్ కానీ డిసీజెస్ కానీ ఐడెంటిఫై చేసి ఏదైతే క్రిమి సంహార మందులు తక్కువతో ఎక్కువ ఉపయోగపడాలని డ్రోన్స్ పెడితే దాన్ని కూడా ఉపయోగించుకోలేదు. 50 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తే దాన్ని కూడా పక్కకు పంపించి ఆ స్కీము అమలు చేయలేదు అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, ప్రధానమైనది, మనం ఆరోగ్యంగా ఉన్నా, మనకు జబ్బులు లేకపోయినా 6 మాసాలకు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకుంటాం. అటువంటిది భూమి అధ్యక్ష, ప్రతి సంవత్సరం భూసార పరీక్షలు చేయాలి.
భూసార పరీక్షలు చేయకపోతే ఏ భూమిలో ఏ పంట పెట్టాలి, ఏం ఎరువులు వేయాలి, ఏం చెయ్యాలనేది తెలియదు అధ్యక్ష. అలాంటిది 5 ఇయర్స్లో ఒక్క దగ్గరైనా భూసార పరీక్ష చేసినటువంటి దాఖలాలు లేవు అధ్యక్ష. దీని గురించి కేంద్ర ప్రభుత్వం 14.8 కోట్లు ఇస్తే దాన్ని కూడా ఖర్చు పెట్టలేదు అధ్యక్ష, దారి మళ్లించారు. ఇంకా ఇటువంటి పథకాలు చాలా ఉన్నాయి. నేనేదో విమర్శించాలని కాదు, 5 సంవత్సరాలు వ్యవసాయ శాఖే కాదు అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏవైతే మనం నిధులు తీసుకురావాలో, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏదైతే ఇవ్వాలో ఒక్క పైసా ఇవ్వకపోవడం వల్ల మన రాష్ట్రంలో మనం అభివృద్ధి చేయలేకపోయాం. కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం అందిస్తే అది కూడా వాడుకోలేక వ్యవస్థలన్నీ కూడా ఈ రకంగా తయారయ్యాయి. ఇప్పుడు ఎంత బాధ ఉందంటే ఈరోజు 40% మనం కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అయినా గతంలో 60% కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు డైవర్ట్ చేసి యూటిలైజేషన్ సర్టిఫికేట్లు ఇవ్వకపోవడం వల్ల ఆ పథకం పునరుద్ధరించలేకపోతున్నాం. ఇప్పుడు మళ్ళీ మాకు ఆ 60% కట్టాలి, స్టేట్ గవర్నమెంట్ 40% కట్టాలి. ఈ రెండు కడితే మళ్ళీ ఆ పథకం లైన్లోకి వస్తుంది. చాలా ఇబ్బందులు ఉన్నాయి. అయినా సరే పాత బాకీలన్నీ ఒక్కొక్కటి నెరవేర్చి మళ్ళీ వ్యవస్థని గాడిలో పెట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని మీ ద్వారా సభ్యులకి తెలియజేస్తున్నాను, ఈ సభ ద్వారా రైతాంగానికి తెలియజేస్తున్నాను. ఇంకా మీకు ఏమైనా సరే అనుమానాలు ఉంటే అడగండి, క్లారిటీగా చెప్తాను. నేను ఎప్పుడు కూడా ఒక సిస్టమేటిక్గా విమర్శలు చేయదలుచుకోలేదు, గత ప్రభుత్వం అని పేరు కూడా చెప్పదలుచుకోలేదు. ఉన్న వాస్తవాలు గత 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి జరిగిన నష్టం అంకెలతో సహా చెప్పడమే ఒక బాధ్యతగా తీసుకొని ఈ వివరాలన్నీ చెప్పాను. ఇంకా ఏదైనా అనుమానం ఉంటే చెప్పండి, సమాధానం చెప్తాను.